Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో ఎర్ర కందిపప్పు మెంతికూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. కందిపప్పు మసూర్ దాల్ కూడా అంటారు కదా, చూడండి ఇది మసూర్ దాలు, మసూర్ దాల్ మెంతికూర పప్పు. ఇది మెంతాకు, టమాటాలు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు, మెంతిపప్పుకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఎర్ర కందిపప్పు కాలు కిలో తీసుకున్నాను. మెంతికూర ఒక కట్ట సన్నగా తరిగేసి ఇలా కడిగేసి పెట్టుకున్నాను. పప్పు కూడా కడిగేసి పెట్టుకున్నాను. కాలు కిలో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో పులుపుకు తగ్గట్టు చింతపండు, వట్టిమిర్చి వట్టిమిర్చి ఇలా తుంచేసి పెట్టుకోండి. ఒక ఎనిమిది వట్టిమిర్చి తీసుకున్నాను, ఎండుమిర్చి. చూడండి, దీంట్లో విత్తనాలు రిమూవ్ చేసుకున్నాను. విత్తనాలు రిమూవ్ చేసుకోండి. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. వెల్లుల్లి ఒక ఐదు రెబ్బలు తీసుకున్నాను, ఇలా దంచేసి పెట్టుకున్నాను. ఇది తిరువాతకు అనమాట. ఉల్లిపాయ హాఫ్ ఉల్లిపాయ తీసుకున్నాను తిరువాతకి ఓన్లీ, ఇలా కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకు తిరువాతకి, ఎండుమిర్చి, ఉప్పు, ఆవాలు, జీలకర్ర జీలకర్ర హాఫ్ టీ స్పూను, ఆవాలు హాఫ్ టీ స్పూన్, పసుపు కాల్ టీ స్పూన్. మనకు చింతపండు టేస్ట్కి తగినట్టుగా మీరు పులుపు తినే విధంగా వేసుకోండి. తిరువాతకు ఆయిల్. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు పప్పుని కుక్కర్లో వేసుకుందాము. కుక్కర్లో ముందుగా పప్పు వేసుకుందాము. పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, కాల్ కిలో పప్పు. ఇలా పప్పు వేసుకున్న తర్వాత దీని దీంట్లో వాటర్ క్వాంటిటీ మనము ఎంత వేయాలో మీకు తెలుసు కదా. గట్టి పప్పు అయితే ఇలా టూ ఫింగర్స్ మునిగేంత వరకు మీరు వేసుకోండి. లేదా ఇంకొంచెం లూజ్గా పెట్టుకోవాలంటే మీ ఇష్టం, వాటర్ క్వాంటిటీ ఎంత వేసుకోవాలో మీకు ఐడియా ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనము ఈ మెంతాకుని యాడ్ చేద్దాము. మెంతి కూర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను.
మనం మెంతి కూరలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఆకుకూరల్లోనే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మనము పప్పులో ఏదో ఒక రకంగా ఆకుకూర వాడితే మనకు మంచిది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడున్న ఈ కాలంలో మనము ఆకుకూరలు తింటే హెల్త్ బెనిఫిట్స్ చాలా తక్కువ ఎక్కువ. ఇప్పుడు టమాటాలని కూడా దీంట్లో వేసుకుంటున్నాను. చింతపండు చింతపండు కూడా కడిగి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. వట్టి మిర్చి ఇది ఎందుకు తీసుకున్నానంటే, ఎండుమిర్చి ఎందుకు తీసుకున్నానంటే పచ్చిమిర్చి దీంట్లో మెంతి కూరలో అంత టేస్ట్గా ఉండదు. మనము ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది, పప్పు రుచిగా ఉంటుంది. ఎర్రకంది పప్పులో ఇంకా బాగా రుచిగా ఉంటుంది. విత్తనాలు రిమూవ్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాము. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ దీంట్లో వేసుకోండి. ఇది పొంగు రాకుండా బయటికి, దీంట్లోని వాటర్ బయటికి రాకుండా మనము ఆయిల్ ఒక వన్ టీ స్పూన్ వేసుకుంటే చాలు. దీంట్లో వాటర్ క్వాంటిటీ మనకు బయటికి రాకుండా ఉంటుంది. ఇదండి. ఇప్పుడు దీన్ని ఆయిల్ వేసేసి మనము మూత పెట్టేద్దాము. ఇలా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే చాలు. నేను కొంచెం వాటర్ ఇది వేసుకుంటున్నాను, పప్పు ఉంది. ఇప్పుడు ఇలా మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని లిడ్ పెట్టేసి మనము స్టవ్ మీద పెట్టేద్దాము. ఇప్పుడు లిడ్ చూడండి, లిడ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనము స్ట్రీమ్ బయటికి తీసేసి పప్పు రుద్దేద్దాము. పప్పు రుద్దుకునేసిన తర్వాత మనము తిరువాత పెట్టుకుందాము. అప్పటి వరకు ఫోర్ విజిల్స్ కోసం వెయిట్ చేద్దాము. పప్పు ఉడికిపోయిందండి. మనం మెత్తగా రుద్దుకొనేసి తర్వాత పెట్టుకుందాము. నీళ్ళు కూడా చాలా ఎక్కువ ఏమి లేవు, కరెక్ట్ మెజర్మెంట్లో ఉన్నాయి. అంత గట్టిగా లేకుండా అంత లూజ్గా లేకుండా. ఇప్పుడు తిరువాత పెట్టుకుందాము రుద్దుకునేసి. ఇప్పుడు వాటర్ అంతా దీంట్లో వడబోసుకుందాము. మనకు పప్పు రుద్దుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసేసి దీనికి సరిపడా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు పప్పు రుద్దుకుందాము. చూడండి, మనం పప్పు రుద్దేసి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు తిరువాత పెట్టుకుందాము దీనికి. తర్వాత కడాయి పెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ముందుగా మనము ఆవాలు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యింది. ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు మన వెల్లుల్లిని ఇలా దంచి పెట్టుకున్నాం కదా, ఇలా దంచేసుకుంటే మనకు వెల్లుల్లి మంచి ఫ్లేవర్ వస్తుంది ఆయిల్లో, అది పప్పులో అంతా మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనకు తిరువాత మోస్ట్ ఇంపార్టెంట్, మరీ మరీ చెప్తున్నాను మీకు. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉండాలి తిరువాత. పప్పులో మంచి ఫ్లేవర్ అదే అండి ఇచ్చేది. మనము పప్పులో క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా వేసేది ఒక ఎత్తు అయితే, మనము తిరువాత పెట్టేది ఇంకో ఎత్తు. తిరువాతతో మంచి రుచి వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. చూడండి, హై ఫ్లేమ్లో లేకుండా కొద్దిగా లో ఫ్లేమ్లోనే మీరు, లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి తిరువాత పెట్టుకోండి. ఇప్పుడు ఇది లైట్ బ్రౌన్ కలర్ అయ్యాయి కదా, గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు దీంట్లో ఎర్రగడ్డలు వేసుకుందాము, ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెము మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అవ్వాలి, మంచి కలర్ఫుల్గా కనిపించాలి మనకు తర్వాత. దీంట్లో ఇప్పుడు జీలకర్ర వేద్దాము. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం దీంట్లో కరివేపాకు, ఎండుమిర్చి ఈ రెండు యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా సగానికి తుంచి పెట్టుకోండి. దీంట్లో విత్తనాలు నేను రిమూవ్ చేసేస్తున్నాను. మన ఉల్లిపాయలు కూడా కలర్ మారాలి ఇవి.
మంచి కలర్ వచ్చిన తర్వాతనే కరివేపాకు వేయండి, అప్పటి వరకు వేయద్దు. చూడండి, మన వెల్లుల్లి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యింది, ఉల్లిపాయలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాయి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ తిరువాతని మనము పప్పులో కలుపుకుందాము. ఇలా పప్పులో వేసేసి వెంటనే కలిపేయండి. ఫ్లేవర్ అంతా కంప్లీట్గా హీట్లో ఉన్నప్పుడే ఆ ఫ్లేవర్ అంతా పప్పులో మిక్స్ అవుతుంది. చూసారుగా మన మెంతిపప్పు ఎలా తయారు చేయాలో. ఎర్ర కందిపప్పు, మెంతి ఆకు రెండు మిక్స్డ్ కాంబినేషన్లో మనం పప్పు తయారు చేసాము. చూడండి, మనకు కరెక్ట్ ఎంత క్వాంటిటీలో పప్పు గట్టిదనం కావాలో అంత పెట్టుకున్నాం కదా. మరీ గట్టిగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఈ మీడియం సైజులో ఉంటే మనకు బాగుంటుంది. చూసారుగా మెంతిపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో. మన మెంతాకు చాలా టేస్టీగా ఉంటుంది మెంతిపప్పు. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు అంటే చాలా మంచి పోషకాలు కదా. తర్వాత రుచి కూడా చాలా బాగుంటుందండి. తర్వాత పెట్టుకున్నాం కదా, చూడండి నాకైతే ఇక్కడ మంచి ఫ్లేవర్ వస్తుంది. పప్పులో అన్నంలో ఎప్పుడెప్పుడు కలుపుక తినాలనిపిస్తుంది. చూసారు కదా మెంతిపప్పు ఎలా తయారు చేయాలో. మెంతిపప్పు మీకు నచ్చినట్లయితే, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్స్లో తప్పకుండా పెట్టండి. లేకుంటే మీకు ఏమైనా రెసిపీస్ చేసి చూపించాలి అని మీరు అనుకున్నా నాకు కామెంట్లో పెట్టండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకా చాలా వీడియోస్ చేయాల్సి ఉంది, చేస్తాను తొందరలో, మరిన్ని చేసి పెడతాను వీడియోస్. మీరు తప్పకుండా చూసి లైక్ చేయండి చాలు. Okay, bye friends.